టైం అయితే 2 అయిందండి. నా మేకప్ పావు గంటలో చెరిగిపోద్ది అన్నారు మా నాన్న. ఫైనల్గా మా ఊరు వచ్చానండి. మక్కువ భోజనం చేసేస్తాను మండి వచ్చి.
సాయంకాలం.
ఇదేంటి నేను ఏడ్ చేసాను నేను. ఇక్కడ వచ్చేసరికి ఇంకా పెళ్లి కూతురికి రెడీ చేస్తున్నాను అనమాట. అబ్బాయి బర్త్డే అంట. సో ఈ పెళ్లిలో
ధరణిని ఫాలో చేయడానికి ధరణి ఎన్ని శారీలు మారుస్తుంది, ఎన్నిసార్లు మేకప్ వేస్తుంది, ఎన్ని జాకెట్లు కొత్త డిజైన్లు చూపిస్తుంది అని చెప్పేసి చెప్పడం.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇప్పుడు టైం కరెక్ట్గా 11:40 అవుతుందండి. ఇప్పుడు ఇక్కడ వైజాగ్లో బయలుదేరుతున్నాం మక్కువ వెళ్ళడానికి. ఇక్కడ నుంచి 3 అవర్స్ టైం పట్టచ్చు పెళ్ళికి అనమాట. మా డాడీ వాళ్ళ వల్లే లేటు, హోటల్ వేసారనమాట. ఇప్పుడు వరకు అవ్వలేదు వాళ్ళకి. సో బిజీ బిజీగా. సో ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం అనమాట.
నువ్వు సంపాదించలేదు, అది కూడా చెప్పాలి.
వీడియో స్కిప్ చేయకుండా చూడండి. డాడీ ఎంతసేపు డాడీ ఇప్పుడు నాదే అంటారండి ఇందాక బట్టి.
నాది కాదు, నీదే లేదు.
వీళ్ళు మాత్రం రావట్లేదు. మేము రెడీగా ఉన్నాం, బ్యాగులన్నీ పట్టుకొని. పదండి పదండి. మేకప్లు అయితే వేసుకొని వెళ్తున్నామండి. కానీ అక్కడికి వెళ్ళేసరికి ఉంటాయో సరిపోతాయి నాకు తెలీదు. మ్యాక్సిమం ఉంటాయి.
మధురవాడికి ఎండు.
అయ్యో నాన్న మధురవాడి వచ్చేసరికి నీ మేకప్ కరిగిపోతా అంటారు. ఛాలెంజ్ చేద్దామండి, 3 అవర్స్ కంటిన్యూస్కి మేకప్ ఉంటుందో లేదో చూద్దాం, ఓకేనా? టైం అయితే 2 అయిందండి. నా మేకప్ పావు గంటలో చెరిగిపోద్ది అన్నారు మా నాన్న. నాన్న డాడీ చూసాం ఎంత తెల్లగా ఉన్నానా?
దొమ్మని నువ్వు బుర్ర బయటనంటే
ఏ ఏసీలో ఉన్నా కాబట్టి నీకు చదవలేదు.
ఇవే ప్రోడక్ట్లు వీడియోలు తీసి పెడితే మాత్రం మీరేమో
వచ్చి ఏదేదో అంటారు, కానీ చూడండి ఎంత పర్ఫెక్ట్ తెలుసా మేకప్.
అదే
ఇప్పుడు అక్కడ భోజనాలు దిగుతావు కదా, చూద్దాం.
అప్పుడు చూద్దాం మొఖం ఎలాగో.
అలాగే అలాగే అప్పుడు చూద్దు. పోనీ అలాగంటే ఇప్పుడు ఏటి చేస్తారు? నాకు ఏటి ఇప్పిస్తారు సాయంకాలం?
మాకే సోడా ఇప్పించేది ఇప్పుడు అది కదా.
దేవర సినిమాకి టికెట్లు పెట్టుకోవాలి మీరు.
పెట్టింది అదే పెద్ద హై క్లాస్ ఊరు.
ఎక్కాలి ఇదే కదా.
ఇదే ఫైనల్గా మా ఊరు వచ్చానండి. మక్కువ మా నాన్న బాబు తట్టుకోలేకపోతాను. మా ఊరు అండి సరే.
ఏంటో చెత్త ఉందో
ఇట్లా వెళ్ళానండి సైకిల్ మీద వెళ్ళి ఒక సైడు లారీ వస్తే సైకిల్ ఆపేసి సైకిల్ మీద నడుచుకొని వెళ్ళిపోయేదాన్ని అనమాట.
నడుచుకొని వెళ్ళిపోయింది తెలివితేటలు.
సైకిల్ పట్టుకొని, అంత భయం నాకు రోడ్డు మీద. అలాంటిది ఇప్పుడు మా ఆయన నన్ను కారులో తిప్పుతున్నారండి.
నేను కారెత్తి నువ్వు ఎక్కడ కూర్చోతే భయం అని మేమే దొక్కుతాం.
డైరెక్ట్గా ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోతాం ఇప్పుడు. రోడ్లు అయితే దారుణంగా ఉన్నాయి అసలు. ఇంకా పెళ్ళికి వచ్చిన బాయ్ నాని, నువ్వు తీసుకొచ్చారు ఎంత టైం అయింది నాని? అయిపోయాయండి చూడండి, భోజనాలు అన్నీ అయిపోయినాక పట్టుకొచ్చారు మమ్మల్ని. భోజనం చేసేస్తాను మండి వచ్చి. మా యాదగాడు 2 ప్లేట్లు వేసేటప్పుడే. లెనీషా ఎక్కడ? మా రజనీ అత్త తీసుకెళ్ళిపోయా. లెనీ లెనీ హాయ్.
ఏమన్నా ఎంత లేటు చెల్లి పెళ్ళికి?
వచ్చాం అందుకే ఇప్పుడు లేట్గా లేటెస్ట్గా వచ్చాం. ఏటే ఏడు పట్టుకున్నావే?
మళ్ళీ రాలిపోయిందా?
హాయ్ పెళ్లి కూతురు మా సిస్టర్ అనమాట.
కొంచెం ఉండకుండా ఉంది అక్క. మీ చెల్లికి పలకరించవా నువ్వు? మీ అక్క పలకరించు.
హాయ్ చెప్పాను.
రెడీ చేశానా? ఏంటా అరటిపళ్ళ కొబ్బరికాయలు సాయంకాలం రాత్రికి. ఒలే మా నంబర్లకి ఇయ్యు.
చాకు.
ఒకటి కాదు నాలుగు.
ఇంకా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. 3కి అలా తిన్నామనమాట మేము. తర్వాత వచ్చేసరికి ఇంకా మాలోని ఆఫ్టర్ 3 తర్వాత లంచ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత కాతొంటలు ఇస్తారనమాట. ఏరుపోర్లు ఇచ్చుకుంటారనమాట. వాళ్ళు తెస్తున్నవి ఇస్తారు, వీళ్ళు తెచ్చినవి వాళ్ళకి ఇస్తారనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ ఏంటంటే జరుగుతుంది, లడ్డు కానీ బూర్లు పెడితే బూర్లు కానీ, సో ఏదో ఒకటి ఇటుపక్క ఆ పెళ్లి కూతురు తల్లి దగ్గర పెడతారనమాట. ఆ లడ్డూలు గట్ట అవన్నీ మొత్తం నింపేస్తారు చెయ్యి అంతా. ఆ మండ నిండా నింపితే ఆ మండ ఎగరేస్తే ఆ ఒక లడ్డూలు పట్టాలన్నమాట. ఎన్ని లడ్డూలు పడితే అన్ని లడ్డూలు వచ్చేసరికి వాళ్ళకి అన్నట్టు అదొక సెలబ్రేషన్ లాగా ఏరపోర్ల మధ్య జరుగుతుంది అనమాట. ఏరకత్తుల మధ్య చాలా బాగుంటుందండి మాలోని marriages వచ్చేసరికి. సో అలా 3 సార్లు చేస్తుంటారు అనమాట. తర్వాత వచ్చేసరికి ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత పసుపు బొత్తులు తడపడం అనేది ఉంటుంది అనమాట. మాలోని వైట్ పంచ అవన్నీ తీసుకొని పసుపు బొత్తులు అనేవి తడుపుతారు. అక్కడ వచ్చేసరికి పసుపు అనేది అందరూ రాసుకుంటారు అనమాట. అందుకే అక్కడ పరిగెట్టడాలు, మా నాన్నకు కూడా రాస్తానని ఈ పిన్ని అనడం జోకింగ్ అదంతా వీడియో అంతా తీసాను. యాక్చువల్గా ఇంకా పసుపు బొత్తుల దగ్గరికి వెళ్తే మొత్తం నాకు కూడా రాసేస్తారు అని చెప్పేసి నేను దగ్గరికి వెళ్ళలేదనమాట. తర్వాత వచ్చేసరికి ఇంకా మా బ్రదర్ వాళ్ళు ఇంకా వస్తే వాళ్ళతో మాట్లాడి నెక్స్ట్ ఇంకా పెళ్లి కూతుర్ని రెడీ చేయమంటే ఇంకా నేను పెళ్లి కూతురు దగ్గరికి వెళ్ళిపోయాను అనమాట రెడీ చేయడానికి. ఇక్కడ వచ్చేసరికి ఇంకా పెళ్లి కూతురికి రెడీ చేస్తున్నాను అనమాట. శారీ గట్ట కట్టేసి మేకప్ అయింది. సింపుల్గా ఉంటుంది, తను ఏం వేసుకోదంట. సో సింపుల్గా తనకి అలా నచ్చితే అలానే రెడీ చేయడం బెస్ట్ కదా. అందుకోసం లిప్స్టిక్ కూడా తను వాడదంట. సో అందుకోసమే సింపుల్గా రెడీ చేస్తున్నాం.
ఏటమ్మా నాన్న ఎలీసా తీసుకెళ్ళరు తీసుకెళ్ళరు.
సో ఇంకా ఇలాగా సింపుల్గా రెడీ చేసేసామండి. ఇప్పుడు వెళ్తున్నా నేను రెడీ అవ్వడానికి. పదరా. ఈరోజు వచ్చేసరికి ఈ అబ్బాయి బర్త్డే అంట. సో ఈ పెళ్లిలోనే వచ్చేసరికి ఇంకా సెలబ్రేట్ చేస్తున్నారు. కోసారా కేక్? ఇంకా కొయ్యలేదా? ఇంకా ఇప్పుడైతే ఫ్యామిలీ అందరం రెడీ అయ్యి ఏది నాకు వెళ్ళిపోయినవరా కారు మీదకి. సో ఇప్పుడైతే తోటలో కోసం అని చెప్పేసి ఇంటికి వచ్చి రెడీ అయ్యామండి. దొడ్డాలు కట్టుకొచ్చి అక్కడ
వెనక్కి చూపించు.
ఆ ధనియాకి దగ్గరికి వెళ్తాను.
ఎలాగైనా వెళ్ళిపోదామా?
ఇక్కడ చూడు వెనక్కి ఎంతమంది ఉన్నారు. నేను ఎక్కడ ఉన్నానండి, నేను ఎక్కడ ఉన్నాను. హాయ్ చెప్పు.
మా అక్క పక్కన నేను.
మేము ఆగి చెప్తాం.
హాయ్ చెప్తుంది మీ అమ్మ. ఇది ఒక
ధన్య.
నేను లేనురా.
ఇద్దరు.
ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఏం జరుగుతుందంటే మాకు ఈవినింగ్ పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని రెడీ చేసిన తర్వాత తోటలోకి వెళ్ళే కార్యక్రమం అనేది ఉంటుందన్నమాట. అక్కడ వచ్చేసరికి పెళ్లి కొడుకు అలిగి వెళ్ళిపోతాడు. అక్కడ పెళ్లి కూతురు వెళ్ళేసి తీసుకురావాలన్నమాట, రండి అని. యాక్చువల్గా ఈ సెలబ్రేషన్ అంతా డీజేలు పెట్టేసి చుట్టూ అటు వస్తున్నప్పుడు ఇటు వెళ్తున్నప్పుడు మంచిగా డ్యాన్సులు చేస్తారనమాట. నెక్స్ట్ ఈ ఎతికిన కార్యక్రమాల్లో ఫ్రెండ్స్ ఉంటారు, పెళ్లి కూతురు ఫ్రెండ్స్ కానీ పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ కానీ. యాక్చువల్గా పెళ్లి కొడుకు ఫ్రెండ్సే డిమాండ్ చేస్తారనమాట. ఒకవేళ పెళ్లి కొడుకుని ఎతకకపోతే అక్కడ వచ్చేసరికి ఫ్రెండ్స్ కన్నట్టు ఇంత కట్నం అనేది మాట్లాడుకుంటారనమాట. వాళ్ళకి డబ్బులు అనేవి కూడా ఇస్తారు. సర్లే భలే అనిపిస్తుంది అండి. తర్వాత ఇక్కడ ఇక్లీ పేర్లు గట్ట అన్నీ మార్చుకొని ఒకరికొకరు తినిపించుకొని పెళ్లి కార్డు ముహూర్తం అన్నీ చదువుతారనమాట. నాని, ఎక్కడి వరకు వచ్చింది పెళ్ళి?
ఇప్పుడు పెళ్లి కొడుకు అలిగి వెళ్ళిపోతే పెళ్లి కూతురు వెళ్ళి వెతికి తీసుకొచ్చింది. సో ఇప్పుడు బావమరిది వచ్చి బుజ్జగించేసి చెప్పులు తొడిగి పెళ్లి మండపం వరకు తీసుకెళ్తారు.
అది మ్యాటర్. మళ్ళీ చాలా బాగుంటది. స్పెషల్గా మార్నింగ్ నుంచి నేను లేక తీయలేను, కానీ నేను వచ్చిన తర్వాత నాకు వీలైనంత వరకు తీయగలిగినా కదా వీడియో. మా తమ్ముడి పెళ్ళికి మాత్రం ఫస్ట్ నుంచి ఉంటాను కాబట్టి అన్ని నేను తీస్తాను,
ఒక వీడియో అంటే స్పెషల్గా ఒక మొబైల్ ఇచ్చేసి ఒక మనిషిని దానికోసమే పెడతాం.
పెడతాం కంపల్సరీగా. ఎందుకంటే మన వైశ్యాస్లో
దాన్ని ఫాలో చేయడానికి దాన్ని ఎన్ని శారీలు మారుస్తుంది, ఎన్నిసార్లు మేకప్ వేస్తుంది, ఎన్ని జాకెట్లు కొత్త డిజైన్లు చూపిస్తుంది అని చెప్పేసి చెప్పడానికి ఒక పర్సన్.
మా తాతయ్య అనమాట, మా అమ్మ వాళ్ళ నాన్నగారు.
ఇంతవరకు తీయలేదు ఎప్పుడు.
ఇతను మా ఆయన. ఇంకా తోటలో నుంచి వెళ్ళిపోయినప్పుడు కూడా డీజేలతో డ్యాన్సులు గట్రా అన్నీ వేసుకొని ఇంకా పెళ్లి మండపంకి వెళ్ళి పెళ్లి ముహూర్తానికి కూర్చుండిపోతారు పెళ్లి పీటల మీద. అక్కడైతే తర్వాత పెళ్లి అయిన తర్వాత తాళి కట్టేస్తారు. సో అది తర్వాత అరుంధతి నక్షత్రం అయితే చూపిస్తారు చుక్కలు వచ్చేసరికి. సో మేము కూడా ఎక్కువసేపు ఉండలేదండి, మేము వెళ్ళిపోయామన్నమాట. తాళి కట్టినంత వరకు కూడా ఉండలేదు, పిల్లలు అల్లరి పెట్టారని చెప్పేసి అక్కడ టిఫిన్లు పెట్టారు. నైట్ టిఫిన్లు చేసి ఇంటికి వెళ్ళిపోయాం మేము అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం. సో మాలో పెళ్ళిళ్ళు అయితే ఇలా ఉంటాయండి. సో ఎప్పుడైనా నేను ఎవరి పెళ్ళికైనా మొదటి నుంచి ఉంటే మాత్రం పూర్తిగా మీ అందరి కోసం వీడియో తీస్తాను. చెప్పాను కదా మా తమ్ముడి పెళ్ళికి తీస్తానని, అంతవరకు మీరు వెయిట్ చేయండి, ఓకేనా? ఇంకా పెళ్లి నుండి నైట్కి ఇంక ఉండకుండా వచ్చేసామండి ఇంటికి. మా ఇంటికి సీతారాంపురం. మక్కువ నుంచి ఇక్కడికి ఒక 20 km ఉంటుంది అంతేనే.
పైకి పైకి అటు చూడు, క్లాప్.
అంటే ఇంకా పిల్లలు ఉండట్లేదు, ఇంకా అల్లరి పెడుతున్నారు అనమాట. సో పెద్ద పాపకు కూడా పడలేదు అని చెప్పేసి ఇంకొచ్చేసాం మా అమ్మమ్మ గారి దిగి పెట్టేసుకుందట 4 రోజులకి.